ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంబాబు విలేకరుల సమావేశం నిర్వహించి పంతొమ్మిదిన నిర్వహించనున్న ఛలో మెడికల్ కాలేజీ వాల్ పోస్టర్లను నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసేందుకు ఇచ్చిన జీవోను ఉపసంహరించుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలను సందర్శించనున్నట్లు మీడియాకు తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన దానికి ప్రధాన కారణం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ ఈ నెలలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వాటిని రద్దు చేసేదానికి కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసేదాన్ని విరమించుకోవడానికి ఒత్తిడి చేసేదానికి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మనమందరం కూడా అందరికీ తెలిసిన విషయమే, అందరం కూడా గమనించినట్లయితే ఏ ప్రభుత్వానికైనా కనీస బాధ్యత ఉచిత వైద్యం అలాగే ఉచిత విద్య అనేది ఇవ్వడం అనేది నాణ్యమైనటువంటి ఉచిత వైద్యాన్ని విద్యను ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత, కనీస బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఈ వైద్యాన్ని విద్యను కూడా పాలకులు క్రమేపీ ప్రైవేటు పరం చేసి ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కళ్ళం కూడా ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నా.
దగ్గరికి రా, ఈడికి రామ్మా. సబ్జెక్ట్ నీది కాబట్టి నువ్వు ఉన్నావు.
అట్లానే మన రాష్ట్ర పరిస్థితి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ అనేది ఈ రాష్ట్రంలో మొదటి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారము చేపట్టే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పన్నెండు. ఆ పన్నెండు కాలేజీలలో ఏ ఒక్క కాలేజీ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో, అంటే వారు అప్పటికే ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య కాలంలో విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వెరసి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారు. ఆ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ కానీ ఒక్క మెడికల్ సీటు కానీ వారి కృషి వల్ల రాలేదు అనేది కూడా మనందరం తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే రెండు వేల పద్నాలుగో పంతొమ్మిదో సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు నాణ్యమైనటువంటి ఉచిత విద్యను, వైద్యాన్ని ప్రభుత్వ పరంగానే అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ ప్రభుత్వ స్కూల్